అంటే మా వర్షన్ మా కళ్ళ ముందు జరిగింది ఏంటంటే, ఈ రిస్క్ టీం వాళ్ళు ఆ తాడు తీసుకొచ్చి వేయడం చేయడం జరిగింది.
అంటే ఎన్ని విగ్రహాలు?
ఒక్క విగ్రహమే, ఒక్క విగ్రహం కిందనే సరే వాడు ఉన్నాడేమో కానీ ఈ తాడేసి లాగడం వల్ల దగ్గరకు వచ్చిండో విగ్రహం కింద ఉన్నదో మాకైతే తెలియదు.
ఉమ్,
మేము అందరం చూస్తూనే ఉన్నాం, 20 మంది వందల మంది ఉన్నాం.
ఉమ్, ఉమ్.
ఇంకా విగ్రహం కింద గట్టిగా అయితే గుంజటం జరిగింది. ఫస్ట్ విగ్రహం తొలగినాక వాడు వచ్చిండో మరి ఏందో తెలియదు, అది
అంటే పడిపోయినప్పుడు గమనించలేదా?
గమనించలేదంట, లేదంట. నేనైతే లేను.
అంటే ఇప్పుడు ఆ కార్యక్రమం నిమజ్జన కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ నిమజ్జనం ఉన్న కార్యక్రమాలు వాళ్ళకి ఉన్న గమనించలే.
ఇట్రా ఇట్రండి ఇట్రండి ఇట్రండి.
అదే చెప్పు,
ఇక్కడ మీరు ఉన్నారా అప్పుడు?
ఉన్నాం. కానీ
ఎంతమంది, ఎన్ని విగ్రహాలు మీ ఊర్లో నిమజ్జనం జరిగాయి?
ఊర్లో చాలా జరిగినాయి. నిన్న ఊర్లో, నిన్న ఊరు మొత్తం కూడా జరిగిన విగ్రహాలు మాదాపురం గ్రామాన్ని అన్ని నిన్ననే నిమజ్జనాలు జరిగినాయి.
ఉమ్, ఉమ్,
జరగడం వల్ల మేము అందరం వెళ్ళినాం.
మాకంటే ఒక 2 3.
మేము బల్ల మీద తర్వాత ట్రాక్టర్లో ఉన్న సంగతి మేము గమనించుకోలే పిల్లగాన్ని. తర్వాత బయట నుంచి మేము బండి వేసుకుని వచ్చినాం.
ఉమ్,
తర్వాత ట్రాక్టర్లోంచి విగ్రహాన్ని నెట్టినాం.
ఉమ్.
అందరం ఆ సందర్భంలో ఉన్నాం కానీ మనుషుల్ని గమనించుకోలే, ఒకరినొకరు చూసుకోలే. పెద్ద విగ్రహం చాలా.